Hi friends, welcome to my channel. It's me Sri Sudha. ఈసారి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అనేది ఆగస్టు 8వ తారీఖు వచ్చిందండి. 2025 ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. చాలామంది వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఉంటారండి. అంటే కలశం పెట్టలేని వాళ్ళు, నార్మల్గా చేసుకున్న వాళ్ళు, అసలు ఎప్పుడు వరలక్ష్మి వ్రతం కూడా చేయని వాళ్ళకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎలాంటి ఆడంబరాలకు పోకుండా చాలా సింపుల్గా అండి, అంటే వరలక్ష్మి అమ్మవారి పూజను చాలా సింపుల్గా చేసుకునేటట్టుగా చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. ముందుగా మనము ఒక పీటను రెడీ చేసుకొని దానిపైన ఒక క్లాత్ని వేసుకొని అమ్మవారి ఫోటోకి బొట్లు పెట్టుకోవాలన్నమాట. అంటే ఇది మనము దేవుని గుడిలో కూడా చేసుకోవచ్చు అండి. ఒకవేళ మనకు గుడిలో అనేది వీలు కాకుంటే సపరేట్ పీఠం అనేది వేసుకోవచ్చు, లేదంటే గుడిలోనే మనం ఒక పక్కకు అమ్మవారిని పెట్టుకొని పూజ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా నేను హాల్లో అనమాట, మనకు ఈశాన్య మూల తూర్పు సైడు హాల్లో మనకు ఏ విధంగా ఉంటే అక్కడ మనకు అందుబాటులో చూసుకొని అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అమ్మవారికి నేను ఫోటోకి బొట్లు అనేది పెట్టేసుకొని అమ్మవారికి అలంకరణతోటి చేద్దామని మొత్తం రెడీ చేస్తున్నాను అనమాట. నేను చుట్టూ పక్కన బ్యాక్గ్రౌండ్ మొత్తం నేను ఇవి మీషోలో తీసుకున్నానండి. వాటర్ బౌల్స్ కూడా ఇవి మనకు అమ్మవారు పెట్టినప్పుడు మనకు మంచి స్మెల్ రానికి దాంట్లో నేను సుగంధం పౌడర్ వేసానండి. దాంట్లోకి వేసేసి పూలు అనేది చల్లుకున్న మంచి స్మెల్ అనేది వస్తుంది కదా అనేసి డెకరేషన్ కోసం. అలాగే ఇట్లా అమ్మవారికి పెట్టేసుకున్నాక ముందుగా పసుపు కుంకుమను అమ్మవారి దగ్గర పెట్టుకొని అలాగే ఒత్తిపత్తి వేసి అమ్మవారికి పూలతోటి అలంకరించుకున్నాను అనమాట. ఈ పూజ అనేది చాలా సింపుల్గా ఎందుకన్నానంటే అసలు అభిషేకం అనేది లేకుండానంటే నార్మల్గా మనం పంచామృతంతో అభిషేకం ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి. అది కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించాను, కావాలంటే ఆ వీడియో చూడండి. ఇప్పుడు నార్మల్గా చూపిస్తున్నా అంటే ఎందుకంటే మనకు ఎలాంటి ఆడంబరాలకు లేకుండా చాలా సింపుల్గా అసలు వరలక్ష్మి వ్రతం అంటే చేసుకునే వాళ్ళు భయం ఉంటే కూడా ఈ పూజ అనేది ఇలా చేసుకోవచ్చు అనమాట. నేను అమ్మవారి పెట్టుకునేసి అమ్మవారి విగ్రహంతో అలాగే ఫస్ట్ వినాయకుని పెట్టుకొని చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా మనం సేమ్ వరలక్ష్మి వ్రతం చేసే కలశం పెట్టుకొని చేసే ఎంత బాగుంటుందో అంత మంచి ఫీల్ అనేది ఉంటుందండి ఈ పూజ సింపుల్గా చేసుకోవడం వల్ల. ఇలా అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా పసుపు కుంకుమతోటి అమ్మవారిని అక్కడ పెట్టేసుకొని ఆవుదూడ బొమ్మలండి మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే ఏం లేదు నార్మల్గా ఆవుదూడ బొమ్మలు పెట్టుకోవాలని పెట్టుకున్నాను. ఖచ్చితంగా పెట్టుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఉంటే మాత్రమే పెట్టండి. ఎలాంటి ఇబ్బందులు పడకుండా చాలా సింపుల్గా అమ్మవారిని మనస్ఫూర్తిగా మనము పూజ అనేది చేసుకుంటే ఎన్ని అంటే ఎన్ని వరాలని అమ్మవారు కురుస్తుంది. అమ్మవారి పేరు వరలక్ష్మి కాబట్టి చాలా సింపుల్గా మనము చేసుకోవచ్చు అనమాట.
నేను కూడా స్టార్టింగ్లో ఇలాగే చేశానండి. అలా చేస్తూ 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 మనం చేస్తూ ఉన్నాగా అలా ఇయర్ ఇయర్కి ఒక్కొక్కటి మనకు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గకుండా ఉండదన్నమాట. అంత బాగా చేసుకుంటాము. ప్రతి ఇయర్ అనేది ఇలా స్టార్టింగ్ తోటి మనం ఇలా చేసుకొని ఎలా భయంతో లేకుండా మనసుతోటి అమ్మవారిని పూజిస్తే కనుక అన్నీ మనకు శుభాలే జరుగుతాయి, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు అనమాట. నేను ఒక ప్లేట్లో, నా దగ్గర వెండి ప్లేట్ ఉందని దాంట్లోనే అమ్మవారి విగ్రహం చిన్నది పెట్టుకొని కమలం పువ్వు, ఖచ్చితంగా ఒక కమలం పువ్వు అయితే తెచ్చుకోండి. మా అంటే 30 రూపీస్ ఏమో ఉంటుందండి, ఇప్పుడు సీజన్ కాబట్టి 50 ఉండొచ్చు. ఒక్క పువ్వు పెట్టినా చాలండి, మనం అన్ని పూలతో పూజ చేయాలని ఏం లేదు. అమ్మవారికి ఒక్క కమలం పువ్వు పెట్టినా చాలు. వరలక్ష్మి అమ్మవారికి అనేది కమలంలోనే ఉంటుంది కాబట్టి మనం ఏ ఫోటోలో చూసినా అమ్మవారు కమలం పువ్వుతోటే ఉంటుంది కాబట్టి అలా అమ్మవారిని మనము ఒక కమలంతో అలంకరించుకొని పూలతోటి అలంకరించుకొని అమ్మవారి విగ్రహానికి బొట్లు అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా బొట్లు పెట్టేసుకొని వినాయకుడు కూడా పెట్టేస్తున్నాను కదండి, వినాయకుని కూడా పెట్టుకున్నాను అనమాట. ముందుగా మనం వినాయకుని పూజను చేసుకోవాలి కాబట్టి ముందుగా అమ్మవారిని పెట్టేసుకొని వినాయకుని పెట్టుకున్నాక దీపాలన్నీ చుట్టుముట్టు దీపాలతోటి అలంకరించుకొని, అలాగే ఇక్కడ ఆవు నెయ్యితోటి వేసుకున్నానండి నేను. మీ దగ్గర నువ్వుల నూనె కానీ నార్మల్ నూనె కానీ ఉంటే వేసుకోవచ్చు. ఆవు నెయ్యి మనం ఒక్క దీపాంతంలోనైనా ఆవు నెయ్యి వేస్తే చాలన్నమాట. నేనైతే అన్నిట్లలో ఆవు నెయ్యి వేసుకొని పూజ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇలా అమ్మవారిని పూలతోటి కూడా అలంకరించేసుకొని అలాగే దీపం కుందులను కూడా పెట్టేసుకున్నాను అన్నిటినీ. ఎన్ని దీపాలు ఉంటే అంత మంచిదండి. అన్నీ అంటే మీరు ఒకటి పెడతారా, 2 పెడతారా, 5 పెడతారా, 11 పెడతారా, అది మీ ఇష్టం అండి. లెక్క అనేది ఏముండదు. అమ్మవారికి ఎంత వెలుగును ఎంత కాంతివంతంగా ఉంటుందో అంత వెలుగు అమ్మవారి మొహంలో చూసి మనము ఆ రోజు పూజ చేస్తే అంత ఫలితం ఉంటుంది. అంతే తప్ప ఇన్నే దీపాలు ముట్టేయాలని ఏం లేదండి. మనకు శక్తి కొలది ఎన్ని దీపాలన్నా వెలిగించుకోవచ్చు. నేను అలాగే కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పూజ అనేది నేను సేమ్ మనము వరలక్ష్మి వ్రతం రోజు చేసుకుంటే పూజ అనేది ఎలా ఉంటుందో అలాగే అని ఎందుకు చెప్తున్నానంటే, మనము కంప్లీట్ పూజ అనేది అమ్మవారికి వాయనం ఇస్తున్నాము, అలాగే అమ్మవారి పూజ చేస్తున్నాము, అలాగే వినాయకుడి పూజ కూడా చేస్తున్నాము. అలాగే మనకు అమ్మవారికి నచ్చిన నైవేద్యాలు కూడా ఎన్నైనా పెట్టుకోవచ్చు అండి. 5 కానీ 9 కానీ మీకు శక్తి కొలది మీరు ఎన్ని నైవేద్యాలు అయితే చేయగలుగుతారో అన్నీ అయినా చేసుకోవచ్చు. లేదు అంటే ఒక పరమాన్నం పెట్టినా చాలండి, అన్నీ చేయాలని కూడా ఏం లేదు. మనకు శక్తి కొలది ఎన్ని ఉంటే అన్ని వీలుంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఒక్క పరమాన్నం పెట్టినా చాలండి. అంతేకాని మనము అన్ని విధాలుగా చేయాలని ఏం లేదండి. ఎవరికి వీలుంటే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు. వీలు కాని వాళ్ళు ఒకవేళ జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ, బయటికి వెళ్ళే వాళ్ళకి కానీ, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళకైనా కానీ మామూలుగా పూజ చేసుకొని దీపం ముట్టించినా చాలండి. లేదు మేము కలశం లేకుండానే పూజ చేయాల్సిందే, ఏ విధంగా చేయాలనుకుంటే ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుందని. అంతే తప్ప ఎలాంటి ఆర్భాటాలకు అంగులకు పోయి డెకరేషన్లకు అనేది ఏం లేకుండా సింపుల్గా అండి. మనం ఎంత అయితే వీలుంటుందో అంతే చేసుకుంటాం కానీ మనకు వీలు కాకుండా అయితే చేసుకోము కదా. అలా మనం పూజను అనేది అమ్మవారి మనస్ఫూర్తిగా చేసుకోవాలి. మనం బయట ఇబ్బందులు పడుకుంటూ పూజ కోసం అనేది మనము బయట అప్పు తెచ్చుకొని మరి పూజ చేయొద్దండి. ఆ పూజ అనేది అమ్మవారికి ఫలితం ఇవ్వదు. మనకు సంతోషం కొరది ఒక 1000 రూపాయలు ఉన్న చాలు, 100 రూపాయలు ఉన్న చాలండి, ఆ పూజ అనేది కంప్లీట్ చేయొచ్చు. 100 రూపాయలు పెట్టి పూలు తెచ్చుకొని ఒక కొబ్బరికాయ పెట్టి తెచ్చి మనం కొట్టి పూజ చేసినా చాలు, అమ్మవారికి మనకు ఆ పూజ అనేది అందుతుంది, ఆ ఫలితం కూడా మనకు దక్కుతుంది అనమాట. ఇలా ఫస్ట్ మనము వినాయకుడి పూజ అనేది చేసుకుంటున్నాను. వినాయకుని పూజ చేసిన తర్వాతనే మనము ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలి కాబట్టి వినాయకుని పూజ చేసినాక నేను వినాయకునికి తాంబూలం అనేదండి. తాంబూలం అంటే 2 తమలపాకులు, 2 అరటిపండ్లు, 2 ఒక్కలు, ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే వినాయకుడి పూజ అనేది మనము ముందుగా చేసుకొని హారతి ఇచ్చి ధూపంతో అలాగే ధూపం ఇచ్చేసి మనము వినాయకుడి పూజ అనేది చేసుకోవాలి ముందుగా. అప్పుడు అమ్మవారి పూజ అనేది అండి. అమ్మవారి పూజ కూడా మనము అభిషేకం అంటే పంచామృతంతో ఫస్ట్ అభిషేకం చేసుకొని అన్నీ చేసుకోవాలి. అలా వీలు కాకుండా వాళ్ళు నార్మల్గా అయినా అంటే మనము లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదండి, అలాంటివి మనము 108 నామాలు ఉంటాయి కదా, అవి మనము కుంకుమార్చనతో కూడా చేసుకోవచ్చండి. అమ్మవారి ముందర 1 రూపీ కాయిన్ పెట్టుకొని కుంకుమార్చన చేయొచ్చు. లేదు అంటే పువ్వులతోటైనా అర్చన చేసుకోవచ్చు, లేదు అంటే కాయిన్స్ తోటి కూడా చేయొచ్చు, గాజులతోటి కూడా చేయొచ్చు. నేనైతే పూలతోటి చేస్తున్నానండి, వెండి పూలతోటి. అయితే నా దగ్గర ఉన్న పూలతోటి చేస్తున్నాను. ఇవి ఈ పూలను కూడా మనము జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, కొన్ని వాటర్లో జవ్వాది పౌడర్ వేసి ఈ పూలను, ఈ ఫ్లవర్స్ అనేది దాంట్లో ఒక 10 మినిట్స్ వరకు ముంచితే ఆ ఫ్లవర్స్ అనేది స్మెల్ అనేది వస్తుంది. అలా నేను ఉంచేసుకొని తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని అవి వాటర్ని గుంజినాక అమ్మవారి పూజ అనేది చేసుకున్నాను అనమాట. అంటే మంచి స్మెల్ కోసం మనము వెండి పూలను వేస్తున్నాం కదా, మంచి స్మెల్ కోసం అనమాట. అమ్మవారి పూజ అయిపోయినాక అగరబత్తితోటి ధూపం చూపించి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నా. కింద మనము కొంచెం పసుపు రాసి దానిపైన మనం ముగ్గు వేసుకొని అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టుకోవాలండి. ఇలా పసుపు అనేది రాసి దానిపైన నేను ఫ్లవర్ డిజైన్ అనేది వేసేసుకొని నైవేద్యంగా నేను సీరాపూరి ఒకటే చేస్తున్నానండి. బెల్లం పానకం, అలాగే వడపప్పు, బెల్లము, జీడిపప్పు, బాదము, మన శక్తి కొలది ఎన్ని నైవేద్యాలను పెట్టుకోవచ్చు అన్న కదా. నేనైతే సీరాపూరి చేసి అమ్మవారికి ఇలా పెట్టిన. మీరు కూడా పులిహోర కానీ, బెల్లన్నం కానీ, పరమన్నము, మీకు నచ్చినది బచ్చాలు కానీ, లేకుంటే పూర్ణాలు అయితే వ్రతం చేస్తే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు నార్మల్గా మనం పూజ చేస్తున్నాం కాబట్టి నైవేద్యంగా పులిహోర కానీ, సీరాపూరి కానీ, పరమాన్నం కానీ ఏమైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నాక అమ్మవారికి ఇప్పుడు మనము వాయనంగా ఎట్లయితే అమ్మవారికి మనము ఫస్ట్ అమ్మవారికి వాయనం ఇచ్చి తర్వాత మీరు ఇవ్వాలనుకుంటే ముత్తైదులో కూడా ఇవ్వచ్చు అండి. ఒక 5గురికి కానీ 9 మందికి కానీ. నేను అమ్మవారికి చీర పెట్టుకొని పసుపు, కుంకుమ, తమలపాకు, గాజులు, అలాగే ఒక్క పూలు అన్నీ పెట్టేసుకొని అమ్మవారికి పెట్టిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టుకున్నాను అనమాట.
కొబ్బరికాయ కొట్టేసి ఇప్పుడు మనము హారతి అనేది ఇచ్చేసి అమ్మవారి పూజ అనేది అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా మనము అమ్మవారి పూజ చేసుకుంటే సేమ్ మనము అమ్మవారి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటే ఎంత మంచి ఫీల్ ఉంటుందో అంత మంచి ఫీల్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుందండి ఈ పూజ చేసుకోవడం వల్ల. వరలక్ష్మి వ్రతం కలశం ఆనవాయితీ లేని వాళ్ళు, అలాగే ఎప్పుడు పూజ చేయని వాళ్ళు కూడా ఈ పూజ చేస్తే ఇలా సింపుల్గా చేసుకోవడం వల్ల చాలా బాగా ఉంటుందండి. మీరు కూడా అసలు ఎలాంటి ఆనవాయితీ లేని వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఈ పూజ అనేది మీరు చాలా సింపుల్గా చేసుకోండి. చాలా మంచి ఫలితం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది మీకు. ఇలా పూజ అనేది మొత్తం నేను చేసుకొని హారతి అనేది ఇచ్చానండి. హారతి ఇచ్చిన తర్వాత పంచహారతి కూడా అమ్మవారికి ఇచ్చేసి పూజ అనేది చేసేసుకున్నాను. ఈ పూజ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ చేయాలంటే కూడా చాలా యూజ్ అవుతుంది, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మీ కామెంట్స్ రూపంలో మీ కామెంట్స్ని నాకు, అలాగే నా ఛానల్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
చెప్పండి.
Thank you for watching to my channel. Please subscribe to my channel. It's me Sri Sudha.